ఏం చెప్పినావు తమ్ముడిది?
ఇదేనా అరవై వేలు.
అరవై. ఎన్ని ఇస్తుంది పాలు?
పది లీటర్లు ఇస్తుంది నా పొద్దున్నే ఐదు, సాయంత్రం
ప్రొద్దున్నీడు ఐదు, సాయంత్రం ఐదు. డైలీ పదా? డైలీ పది లీటర్లు అని చెప్తున్నాడు రైతు. ఏది బ్రీడ్ ఇది? జెర్సీకి ఒంగోలుకి క్రాస్ బ్రీడా? హే చ. ఏం పేరు తమ్ముడు నీది?
నా పేరు సత్యనారాయణ.
సత్యనారాయణ.
తెలియకుండా చేసుకుంటే ఎవరు?
ఎన్ని రోజులైంది ఇది పుట్టి?
ఇదేనా పది రోజులు అయింది.
పది రోజుల దూడ. కోడదూడ. ఇక్కడ తిప్పు. భలే ముద్దుగా ఉంది పది పది రోజుల దూడ ఇది. రైతా వ్యాపారమా? రైతు. మళ్ళీ ఎందుకు అమ్ముతున్నావు ఇంత మంచిదాన్ని?
డబ్బులు అవసరమయ్యాయి.
డబ్బులు అవసరమే అమ్ముతున్నావు. ఏమో.